హలో గైస్, చాలామంది ఎంతగానో ఎదురు చూస్తున్న టాప్ యానిమీస్ అయితే కొన్ని తెలుగు డబ్లో వస్తున్నాయి. వాటి గురించి అయితే వన్ బై వన్ ఇప్పుడు మనం తెలుసుకుందాం. Number 1, Solo Leveling season 2. 2025లో జనవరిలో ఈ సీజన్ 2 అనేది రిలీజ్ అవుతుంది, మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు తెలుగు డబ్ని అఫీషియల్గా అయితే కన్ఫర్మ్ చేశారు. అది కూడా ఎవరో తెలుసా? క్రంచీ రోల్ అలాగే రానా దగ్గుబాటి. రానా దగ్గుబాటి అయితే Solo Leveling season 2లో మెయిన్ విలన్ అయిన బరూకాకి తెలుగు, తమిళ్, హిందీలో అయితే డబ్బింగ్ చెప్పబోతున్నారు. కాకపోతే యానిమీలో బరూకాని బార్కాగా పేరు మార్చేశారు.
Villain, villain, the same old villain. Give me something new, man.
Here you go, sir. Here's a villain you'll definitely like.
अब आएगा मजा. Hi, this is Rana Daggubati and I'm excited to be the voice of Barca in Hindi, Telugu and Tamil for Solo Leveling Season 2 coming soon on Crunchyroll.
Rana గారు ఇంతకుముందు కూడా అవెంజర్స్ మెయిన్ విలన్ అయిన థానోస్కి అయితే తెలుగులో అయితే డబ్బింగ్ చెప్పారు. నాకు తెలిసి బరూకాకు కూడా ఈయన వాయిస్ అయితే బాగా సూట్ అవుతుంది. సో దీని మీద మీ కామెంట్స్ ఏంటో కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ యానిమీ విషయానికి వస్తే one piece. ఇప్పుడు one piece అయితే ఫస్ట్ నుండి తెలుగు డబ్లో రాబోతుంది. ఇంతకుముందు క్రంచీ రోల్ నుండి తెలుగు డబ్ వస్తుందంటే చాలామంది ఎగ్జైట్ అయ్యారు. కానీ అది వానా ఆర్క్ అని తెలియగానే చాలామంది డిసప్పాయింట్ అయ్యారు. అయితే ఇప్పుడు మొదటి నుండి అంటే ఫస్ట్ ఎపిసోడ్ నుండి తెలుగులో అయితే రాబోతుంది. ఇప్పటికే 10 ఎపిసోడ్ల డబ్బింగ్ కూడా పూర్తయిందంట. ఇంతకుముందు వాన్ ఆర్క్కి ఎవరైతే డబ్బింగ్ చెప్పారో వాళ్ళే ఇప్పుడు కూడా డబ్బింగ్ చెప్పారంట. కాకపోతే ఆ డబ్బింగే కొంచెం చెత్తగా అనిపించింది. సో ఎలాగున్నా కూడా తెలుగులో అయితే వస్తుంది కదా. ఎంతమంది దీనికోసం వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. ఇది మ్యాక్సిమం కార్టూన్ నెట్వర్క్లో వచ్చే ఛాన్స్ అయితే ఉంది, లేకపోతే క్రంచీరోల్లో కూడా రావచ్చు. సో నేనేం చెప్పలేను. కాకపోతే ఇంకా రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేయలేదు. మ్యాక్సిమం జనవరిలో అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. సో రిలీజ్ డేట్ అనౌన్స్ అవగానే మీకు ముందుగా చెప్పేస్తాను. ఇక మరో యానిమీ ఏంటంటే హంటర్ ఎక్స్ హంటర్. ఈ యానిమీ కూడా తెలుగు డబ్ రాబోతుంది. ఈ యానిమీ ఖచ్చితంగా కన్ఫర్మ్ అయింది. ఆల్రెడీ 9 are 10 episode కూడా డబ్బింగ్ పూర్తయిందంట. ఆల్మోస్ట్ ఇది కూడా జనవరిలో లేకపోతే ఫిబ్రవరిలోనో రిలీజ్ అయిపోవచ్చు. సో దాని రిలీజ్ డేట్ రాగానే ఈ రెండు యానిమీస్ రిలీజ్ డేట్లు కూడా మీకు చెప్పేస్తాను. దానికోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే బెల్ ఐకాన్ను కూడా ఆల్లో పెట్టుకోండి. అలా ఆల్లో పెట్టుకుంటేనే నేను పెట్టిన వీడియో నోటిఫికేషన్ అనేది వెంటనే వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye bye.